హాయ్ అండి, welcome to my channel. అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఈరోజు స్పెషల్ ఆ శ్రీరామచంద్రునికి ఎంతో ఇష్టమైన vadapappu panakam. ఈ vadapappu panakam చాలా సింపుల్గా చాలా తక్కువ టైంలో నైవేద్యంగా ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ముందుగా ఈ panakam తయారు చేయడం కోసం ఒక బౌల్ తీసుకొని ఒక గ్లాస్ వాటర్ పోసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి తురిమిన రెండు స్పూన్స్ బెల్లం వేసుకోవాలి. బెల్లం క్వాంటిటీ అనేది మీ స్వీట్నెస్కి తగ్గట్టుగా మీరు అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పుడు స్పూన్తో బెల్లం కరిగే వరకు కలుపుకుంటూ ఉండాలి. చూడండి, బెల్లం ఇప్పుడు మొత్తం కరిగిపోయింది. ఇప్పుడు దీన్ని వేరొక గిన్నెలోకి వడకట్టుకుందాం. ఇలా వడకట్టడం వలన బెల్లంలో ఏదైనా నలకలు లాంటివి ఉంటే తొలగిపోతాయి. ఇప్పుడు ఇందులోకి పావు స్పూన్ యాలకుల పొడి, హాఫ్ స్పూన్ మిరియాల పొడి, చిటికెడు సాల్ట్ వేసి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక లాస్ట్లో శ్రీరాముడికి ఎంతో ఇష్టమైన తులసి ఆకులు వేసుకోవాలి. అంతే అండి, panakam రెడీ అయిపోయింది. ఈ panakam వేసవి కాలంలో తాగడం వలన శరీరానికి చలవ చేస్తుంది. ఆ తర్వాత vadapappu తయారు చేయడం కోసం ఒక బౌల్ తీసుకొని ఇందులోకి హాఫ్ కప్ పెసరపప్పు వేసుకోవాలి. దీన్ని రెండుసార్లు నీట్గా వాష్ చేసి మళ్ళీ అవి మునిగే వరకు వాటర్ పోసుకొని ఒక గంట పాటు నాననివ్వాలి. ఇలా గంట నానిన తర్వాత మనం తీసుకున్న పెసరపప్పు అనేది ఉబ్బి డబుల్ క్వాంటిటీలో అవుతుంది. ఇప్పుడు ఈ పెసరపప్పుని వాటర్ లేకుండా చేసేసి ఒక బౌల్లోకి తీసుకుందాం. ఇప్పుడు ఇందులోకి సన్నగా తరిగిన పచ్చి కొబ్బరి, కొద్దిగా బెల్లం వేసుకొని దేవుడికి నైవేద్యంగా పెట్టుకుందాం. అంతే అండి, vadapappu రెడీ అయిపోయింది. చూడండి, ఇలా panakam, vadapappu ఈ రెండు ప్రసాదాలని చాలా సింపుల్గా తక్కువ టైంలో ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం please like, share and subscribe. Thanks for watching.